Kurnool జిల్లా కోసిగి మండలంలో ప్రభుత్వానికి కట్టాల్సిన ట్యాక్స్ కట్టకుండా సరియైన పత్రాలు లేక నడుపుతున్న ట్రాక్టర్ మరియు ఆటోను గుర్తించి సీజ్ చేసినట్లు ఆదోని ఆర్టీవో శిశిర దీప్తి తెలిపారు. కోసిగి మండలంలో చాలా వాహనాలు ట్యాక్స్ కట్టకుండా సరియైన ధృవీకరణ పత్రాలు, లైసెన్సులు లేక తిప్పుతున్నారని, తమ కంటపడితే ఎటువంటి వాహనదారులు ఎవరైనా సరే వదిలే ప్రసక్తి లేదని, సీజ్ చేయటం లేదా పెనాల్టీ వేయటం జరుగుతుందని, వాహనాల వినియోగదారులంతా అప్రమత్తమైన చలాన్లు కట్టి వాహనాలు నడుపుకోవాలని, అదేవిధంగా బొలారో వంటి గూడ్స్ వాహనాల్లో రెండు వరుసలుగా పై భాగంలో చెక్క పలకలతో ఏర్పాటు చేసి శ్రీశైలం వెళ్లే భక్తులను తిప్పుతున్నారు అని, అది చాలా ప్రమాదకర చర్య కాబట్టి అలా ప్రజలను రవాణా చేసే వాహనాలు దొరికితే ఖచ్చితంగా సీజ్ చేస్తామని, కాబట్టి వాహనదారులు అటువంటి చర్యలకు పాల్పడవద్దని, శ్రీశైలం వెళ్లే భక్తులు ప్రమాదకర వాహనాల్లో ప్రయాణించకుండా బస్సులను ఆశ్రయించడం మేలని లేదని హితవు పలికారు.
నేను మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ మాట్లాడుతున్నానండి. ఇక్కడ చాలా బండ్లు ట్యాక్సీలు కట్టకుండా తిరుగుతున్నారు. సో ఈరోజు కూడా సీజ్ చేయడం జరిగింది. ఆ పరిస్థితి లేకుండా మీ అంతకు మీరే ట్యాక్స్ కట్టేశారంటే మీకు పెనాల్టీ పడదు. మేము రాసాము అంటే మళ్ళీ మీరు పెనాల్టీ కట్టాల్సి వస్తుంది. సెకండ్లీ, ఇప్పుడు ఈ శివరాత్రికి అందరూ గూడ్స్ క్యారేజ్లో మనుషులు తీసుకెళ్తున్నారు. ఒక ఫ్లోర్ పైన ఇంకో ఫ్లోర్ ఆటోమేటిక్గా క్రియేట్ చేసుకొని వెళ్తున్నారు. దాంట్లో వెళ్ళడం మూలాన మెయిన్ ప్రాబ్లం ఏంటంటే బ్యాలెన్స్ అవ్వదు, ఓవర్లోడ్ ఉంటుంది కాబట్టి ఊగుతూ ఉంటుంది. రోడ్డు బాగాలేని కండిషన్లో బ్రేక్ వేసారంటే ముందర వెళ్ళి పడ్డము, సైడ్కి వెళ్ళి పడ్డము జరుగుతుంది. సో ఈ పరిస్థితి రాకుండా, యాక్సిడెంట్ అయ్యి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకోకుండా దయచేసి అందరూ బస్సుల్లో కానీ వేరే ప్యాసింజర్ వెహికల్లో వెళ్ళండి. గూడ్స్ వెహికల్లో దయచేసి వెళ్ళకండి. Thanks.